ఎటు కాకుండా కాస్తంత ఇడ్లీ పిండి మిగిలింది ఫ్రెండ్స్. అయితే దాంట్లో కొంచెం మైదా పిండి, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కలిపేశాను పుణుకులేద్దామని.
ఉప్పు కారం సరిపడా ఉంటే అసలు చట్నీ కూడా అవసరం లేదు. కానీ మనకి ఏంటంటే ఇంట్లో ఇన్స్టెంట్ అల్లం పచ్చడి ఎప్పుడు ఉంటుంది కదా, సో అది వేసుకొని చక్కగా తినేసాము.
చాలా బాగుంటాయండి.
సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా మిగిలితే కనుక ఇడ్లీ పిండి చక్కగా కొంచెం మైదా పిండి కలిపేసి ఒక చిటికెడు సోడా కలిపి ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి జీలకర్రను ఇలా వేసేసుకోండి, సూపర్ ఉంటాయి.
ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అల్లం చట్నీ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుందండి ఇన్స్టెంట్ అల్లం చట్నీ. బాగుంటుంది కదా, మా వారికి చాలా ఇష్టము. ఇంకో వాయి కూడా వేసేసాను, తీసేద్దాము.
ఇన్స్టెంట్ అల్లం పచ్చడి రెసిపీ పెట్టాను ఆల్రెడీ, మీరు చూశారు కదా, అదే పచ్చడి అండి. అయిపోయిన వెంటనే మళ్ళీ చేస్తూ ఉంటాను.
నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.